బీసీఈఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ithagoni raghavendar Goud గారిని మనం లైవ్ లోకి తీసుకుందాం. హలో హలో సార్, నమస్తే సార్.
నమస్తే సతీష్ భాయ్, బాగున్నారా?
బాగున్నా సార్. సార్, నిన్న teenmar mallanna party పెట్టిన విషయం మీకు ఆల్రెడీ మీ దృష్టికి వచ్చి ఉండొచ్చు, మీరు చూసినారు ఆల్రెడీ.
చెప్పండి.
సో తీన్మార్ మల్లన్న ఇప్పుడు ఏమంటున్నారు సార్, ఇప్పుడు బీసీలకు ఎలాంటి పార్టీ లేదు, ఈ ఏదైతే తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఏదైతే ఉందో ఇది ఒకటే బీసీలకు న్యాయం చేసే దిశగా ముందుకెళ్తామని చెప్పేసి అంటున్నారు.
అవును.
వాస్తవానికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ బీసీలకు న్యాయం చేస్తుందా సార్?
ఇప్పుడు తెలంగాణ రాజ్యాధికార పార్టీలనే మనం బాగా ఆలోచన చేస్తే బీసీ అనే పదం లేదు. అంటే బీసీల నిలువున మోసం చేస్తూ ఒక పార్టీకి తెరలేపిన ఆయన అది తీన్మార్ మల్లన్న ఆయన వ్యక్తిగత అనుచరుల పార్టీ కానీ తెలంగాణ బీసీల పార్టీ కాదు. అంటే బీసీలు అంటే ఎవరు? బ్యాక్వర్డ్ క్లాసెస్. దాంట్లో ఎస్సీ ఎస్టీ బీసీలను కలిపి మనం బీసీలు అంటాం.
ఎస్.
యాక్చువల్ షెడ్యూల్ చేశారు కానీ ఎస్సీ ఎస్టీ బీసీలను కలిపి ఓబీసీస్ అంటాం, బీసీస్ అంటాం. అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్, వెనుకబడిన తరగతులు అని అర్థం.
హలో
తీన్మార్ రాజ్యాధికార
హలో.
పార్టీ గుర్తించాం, దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము.
సరే, ఇప్పుడు అంటే ఇప్పుడు ఆయన ఏమన్నాడే మీరు అన్నట్టు దాంట్లో బీసీల పేరు ఎక్కడ కూడా మాట్లాడలే. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం అంటేనే పోరాటాలకి పుట్టినిల్లుగా ఉంటది. ప్రతి ఉద్యమం ఈ రోజు తెలంగాణ రాష్ట్రం ఎట్లా ఉందంటే దీని వెనుక ఎంతో మంది ఉద్యమకారులు ఉన్నారు. మనం ఒకసారి బీసీలకు సంబంధించి బెల్లి లలితక్క అయితేంది, మారోజు వీరన్న అయితేంది, అదేవిధంగా పండుగ సాయన్న అయితేంది, అదేవిధంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు అయితేంది, ఇట్లా చాలా మంది ఉద్యమకారులు చాలా మంది ఈ ఇక్కడ మనకు సంబంధించి బీసీలో నాయకులు ఉన్నారు. సో వాళ్ళ ప్రస్తావన ఎక్కడ కూడా తీన్మార్ మల్లన్న మాట్లాడినట్టు తెలుస్తలేదు. దానిపైన మీరు ఎట్లా?
అందుకే నేను క్లారిటీగా చెప్తున్నా బ్రదర్, ఇప్పుడు అది మనం బీసీల పార్టీ గుర్తించిన నెంబర్ 1. మీరు చెప్పిన మహానీయుల పేర్లు ఉచ్చరించడానికి కూడా అర్హత లేని వ్యక్తి తీన్మార్ మల్లన్న. ఇప్పుడు బీసీల కోసం పెట్టాలంటే ఫస్ట్ బీసీ యునైటెడ్ ఫ్రంట్ కోసం పార్టీలోకి, తర్వాత పార్టీ మొత్తం కబ్జా చేయాలనుకున్నాడు. ఒక గౌరవ సామాజిక రాఘవేంద్ర అంటే పదవి నుంచి దూరం చేయాలనుకుంటారు పడినారు. తద్వారా బీసీ యునైటెడ్ ఫ్రంట్ న్యూట్రల్ లో పెట్టాలి, మళ్ళీ తన పార్టీ తను అనౌన్స్ చేసుకోవాలి. అనేక కుయుక్తులకు తెరలేపిండు ఆయన. మారోజు వీరన్న, మన బెల్లి లలితక్క కావచ్చు, మారోజు వీరన్న కావచ్చు, సర్దార్ సర్వాయి పాపన్న కావచ్చు, వాళ్ళతో అసలు కనీసం ఒక బీసీ నాయకుడు అయితే వాళ్ళ పేర్లు గుర్తుంటే, వాళ్ళ త్యాగాలను గుర్తుంటే, వాళ్ళ అడుగుజాడలు నడవాలనుకుంటాం, వాళ్ళ ఆశయ సాధన కృషి చేయాలనుకుంటాం. కానీ అసలు కనీసం ఆ బీసీ భావజాలం లేని వ్యక్తుల teenmar mallanna లాంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడుకోవడం, ఆ పెద్దోళ్ళ పేర్లు విచ్చరించడం కూడా కరెక్ట్ కాదు. కేవలం తన స్వార్థ ప్రయోజనాల కోసం అగ్రవర్ణాల కోవర్టుగా మారిందనే ఆరోపణలు వస్తా ఉన్నాయి ఇప్పటికే. మరి టిఆర్పి అని తెలంగాణ రాజ్యాధికార పార్టీ కాదట అది. కొంతమంది తెలంగాణ రేవంత్ రెడ్డి పార్టీ అంటున్నారు, ఇంకొంతమంది తీన్మార్ రాజ్యాధికారం దిశగా వెళ్లే పార్టీ అంటా ఉన్నారు. కాబట్టి మరి తెలంగాణ రేవంత్ రెడ్డి పార్టీ, తీన్మార్ రాజ్యాధికార పార్టీ అనేది ఆయన తెలుసుకోవాలి. ఇక్కడ బీసీ సమాజానికి ఆ పార్టీకి ఎలాంటి సంబంధం అయితే లేదనేది స్పష్టంగా చెప్తా ఉన్నాను.
ఇంకో విషయం సార్, అంటే ఇప్పుడు ఈయన బీసీయూఎఫ్ పార్టీలో మీ పార్టీలో చేరుతారనే వార్తలు కూడా వచ్చినాయి. ఏమైంది అసలు వాస్తవానికి ఏమైంది, ఏం జరిగింది?
నిజం ఏంటంటే యాక్చువల్ గా బీసీఎఫ్ స్టేట్ ప్రెసిడెంట్ గా నేను ఎన్నికయ్యా. ఎన్నికాక ముందు నేను వస్తాను, నేను చేస్తాను, నాకు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వాలంటే మా జాతీయ అధ్యక్షులు పాలు రామకృష్ణ గారు రిజెక్ట్ చేసినారు. తర్వాత నేను రాష్ట్ర ప్రెసిడెంట్ గా ఎన్నికైనాను. నేను రాష్ట్ర ప్రెసిడెంట్ గా ఎన్నికైన తర్వాత తాను వచ్చి మళ్ళీ ఆ రాష్ట్ర అధ్యక్షునిగా రాఘవేంద్ర గౌడ్ గారిని తొలగించాలండి, నాకు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వాలని ఒక ప్రపోజల్ పెట్టారు ఆయన వాళ్ళ టీం అంతా. తాను ఒప్పుకోలేదు అప్పటికి కూడా. తర్వాత నేషనల్ ప్రెసిడెంట్ కి ఇవ్వమన్నారు. అది నువ్వు సూటబుల్ కాదులే, నేషనల్ ఏం చేయగలుగుతావు, నీకు హిందీ రాదా ఇంగ్లీష్ రాదా అవగాహన లేదా అని మేము అనుకున్నాం. నేషనల్ ప్రెసిడెంట్ కూడా ఇవ్వని అన్నాం. తర్వాత నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ గా ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తే నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ గా ఇచ్చాం. అయితే ఈయన ఈ బీసీ యునైటెడ్ ఫ్రంట్ కూడా ఎప్పుడు వచ్చినాడు, ఎప్పుడైతే రాఘవేంద్ర రాష్ట్ర మరి అధ్యక్షునిగా అయినారో అప్పుడు ఈయన తెరలేపినాడు. ఎందుకంటే రాష్ట్ర అధ్యక్షునిగా రాఘవేంద్ర అయిన తర్వాత ఆయన ఆపలేం, ఆ గొంతు మరి బయటికి వెళ్తే మాకు ప్రమాదకరం కాబట్టి బీసీ బిడ్డను తొక్కాలి అంటే ఏం చేయాలి, బీసీ యునైటెడ్ ఫ్రంట్ ని స్లీపింగ్ మోడ్ లో పెట్టాలి. కాబట్టి మా పార్టీ వ్యవస్థాపక నేషనల్ అధ్యక్షుడు అయినటువంటి శ్రీ పాలు రామకృష్ణ గారి దగ్గర పోయి మాయ మాటలు కల్లిబొల్లి కబుర్లు చెప్పినాడు. నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ తీసుకొచ్చినాడు. తద్వారా నన్ను సస్పెండ్ చేయించాలి. నేను సస్పెండ్ అయితే మళ్ళీ పార్టీ లైన్లు ఉండవు కదా అప్పుడు బీసీ యునైటెడ్ ఫ్రంట్, అప్పుడు మళ్ళీ స్లీపింగ్ మోడ్ లోకి వెళ్తది. 17వ తారీఖు వేరే పార్టీని అనౌన్స్ చేసుకోవాలి. తద్వారా ఇటు బీసీ యునైటెడ్ ఫ్రంట్ దెబ్బ కొట్టినట్టు అవుతుంది, సైమల్టేనియస్లీ రాఘవేంద్ర దెబ్బ కొట్టినట్టు అవుతుంది. నేను ఇక మళ్ళీ రాజ్యాధికారం ఏదో ఒక పార్టీ పెట్టుకుంటా పబ్బం గడుపుకోవాలని కుయుక్తులు పడినాడు. అని ముందే గ్రహించిన మేము 16వ తారీఖు వరకు కూడా మా పెద్దలకు నమ్మకం ఉంది రామకృష్ణ గారికి, కానీ నాకు ముందే తెలుసు ఆయన రాడని పార్టీలోకి. ఆయన వేచి చూసే ధోరణిలో ఉన్నాం. బీసీఎఫ్ అన్నాడు, ఆయన అనుబంధ మీడియా ఛానల్ ద్వారా కావచ్చు, యూట్యూబ్ ఛానల్ ద్వారా కావచ్చు, బీసీఎఫ్ నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ గా అవుతాడంటూ పార్టీని బీసీ అంటే బీసీల కోసం పనిచేసే పార్టీని ఖతం చేయడానికి కుట్ర లేపింది మల్లన్న. ఇప్పటికైనా మారాలి, లేకపోతే బీసీ సమాజం మొత్తం తరిమే అవకాశం ఉంటది. కాబట్టి నికార్సుగా పనిచేసే బీసీల కోసం పనిచేయమని హెచ్చరిస్తా ఉన్నాం. మరి బీసీ బిడ్డలనే తొక్కాలని, గౌడ సామాజిక వర్గం సంబంధించిన బిడ్డలని, యాదవ్ బిడ్డలను తొక్కాలని ప్రయత్నం చేస్తే, అంటే మొత్తం మీద బీసీ సమాజాన్ని కుట్రలు చేస్తామంటే మాత్రం ఖబర్దార్ అని హెచ్చరిస్తా ఉన్నాం బీసీ యునైటెడ్ ప్రెసిడెంట్ గా. ఇక నీ కల్లిబొల్లి కబుర్లు కావచ్చు, నీ మాయ మాటలకి ఇక్కడ తెర ఉండదు. నువ్వు మాయ మాటలకు మరొక మారు తెర లేపుతామంటే మాత్రం బీసీ సమాజం తరిమి తరిమి కొడుతుందని హెచ్చరిస్తా ఉన్నాం.
Okay okay, thank you so much అన్న, thank you so much. నేను మళ్ళీ మీకు కాల్ చేస్తాను.